ఈరోజు దళిత మంత్రి, SC, BC, SC, ST, minority శాఖల మంత్రి గౌరవనీయులు ఏదైతే అడ్లూరు లక్ష్మణ్ గారి మీద మొన్న జరిగినటువంటి 2-3 రోజుల క్రితము బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రవాణా మంత్రి అయినటువంటి ponnam prabhakar చేసినటువంటి వ్యాఖ్యలను ఈరోజు ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే బహిరంగంగా ఆ వ్యాఖ్యలను వెనుకకు తీసుకొని క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ దళితులు, బహుజనులు అందరూ కూడా ఐక్యంగా ఉద్యమాలు చేసి ఇలా బీసీలకు 42% ఏదైతే రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నామని అంటారో, మరి ఏ ఒక్క బీసీలో చేసుకుంటే అది కాదు, దళితులందరూ కూడా కలుపుకొని పోయి చేసుకునేటువంటి ఆ ఉద్యమంలో భాగస్వాములు అనేటువంటి దళితులు కించపరిచే విధంగా ఇలా ponnam prabhakar గారు మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఒక మంత్రి స్థాయిలో ఉండి ఇంకొక సహచర మంత్రిని ఆ రకంగా కించపరచడం అనేటువంటిది చాలా ఏమైనటువంటి చర్య. ఇలా ఈ బీసీలో ఉన్నటువంటి అట్టడుగు 160 కులాలకు హక్కులు రాలేదని కొట్లాడుతూ ఉంటే, ఎస్సీలో ఉన్నటువంటి మన అణగారిన కులాల హక్కుల కోసం కొట్లాడుతూ ఉంటే, ఇలా మన నాయకుల్ని మనల్ని కించపరుచుకుంటే ఇలా బయట ఉన్నటువంటి అగ్రవర్ణాలకు ఒక అవకాశం ఇచ్చే విధంగా, ఇలా మళ్ళా మన జాతుల్లో ఒక అభద్రతను క్రియేట్ చేసే విధంగా ponnam prabhakar వ్యాఖ్యల్ని దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఆయన అయితే ఉద్దేశపూర్వకంగా అనలేదు, దాన్ని వక్రీకరించారని చెప్పేసి ponnam prabhakar అన్నారు.
వాళ్ళు ఒక రాష్ట్రానికి మంత్రులు, ప్రతినిధులు, ఉద్దేశపూర్వకంగా అనుకోకపోతే వాళ్ళు ఇద్దరు ఒక జాలు ఉన్నప్పుడు అనుకుంటే అది వేరే విషయం. ఇలా ఇన్ని కోట్లాది మంది దళితులకు, లక్షలాది మంది దళితులకు ప్రతినిధిగా ఉన్నటువంటి మంత్రిని నువ్వు పత్రికల ముఖంగా నువ్వు అన్నప్పుడు ఖచ్చితంగా స్పందించే బాధ్యత మాలాంటి దళిత నాయకుల మీద ఉంటుంది. ఖచ్చితంగా అట్లాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా దాన్ని మేము ఉపేక్షించము. వెంటనే ఆ వ్యాఖ్యలు వెనుకకు తీసుకోవాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే భవిష్యత్తులో కూడా ప్రజాప్రతినిధుల కంటే ఇలాంటి మాట్లాడే ప్రజాప్రతినిధులకు కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఎంబీఎస్సీ తరఫున?
ఎవరైనా కానీ ఇవాళ మనల్ని మనం గౌరవించుకుంటేనే, మన ఆత్మ గౌరవాన్ని మనం కాపాడుకుంటేనే ఎదుటోళ్ళు కాపాడుతారు. సో మనల్ని మనం కించపరుచుకునేటువంటి మాటలు, ముఖ్యంగా దళితులను చిన్న చూపు చూసేటువంటి మాటలు ఎవరు మాట్లాడినా దాన్ని తీవ్రంగా ఖండిస్తాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అట్లాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళను ఎవరిని కూడా వదలం.
Thank you.